హాయ్ అండి, ఈరోజు నేను మీకు మిల్క్ పౌడర్తో ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ రెసిపీకి మీరైతే ఏం పేరు పెడతారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక అరకప్పు పాలు పోసుకోవాలి. అందులో 1/4 కప్ షుగర్ వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. పంచదార అంతా కరిగేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత 1 and 1/4 cup milk powder వేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా దీనిని మాత్రం కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కానీ లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. పిండి అనేది ప్యాన్ నుంచి రిలీజ్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. పెద్ద సైజ్ చేసుకున్న ఉండలో కట్ చేసుకున్న డేట్స్, కట్ చేసుకున్న జీడిపప్పు, అలాగే కట్ చేసుకున్న పిస్తా కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న చిన్న ఉండను కూడా తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ముందుగా నట్స్తో రోల్ చేసుకున్న బ్యాటర్ని మధ్యలో పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న దాన్ని ర్యాప్ చేసుకొని ఒక 20 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి స్వీట్ తయారు చేసి పెట్టండి. వాళ్ళు ఖచ్చితంగా వావ్ అనాల్సిందే.